ఇప్పుడున్న ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులమైన మమ్ములను అక్రమంగా అరెస్టు చేస్తూ భయభ్రాంతులకు గురి చేయడం సరైంది కాదని తూప్రాన్ మున్సిపల్ బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సతీష్ చారి మీడియాతో తెలిపారు. పాడి కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ మధ్యలో జరుగుతున్న గొడవలు దృష్టిలో పెట్టుకుని ఎక్కడ బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకోలు, ధర్నాలు చేస్తారని ముందుగా పసిగట్టి శుక్రవారం ఇంటి వద్ద ఉన్న మమ్ములను ఉదయం అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. దీనిని మేము హేయమైన చర్యగా భావిస్తూ పూర్తిగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది కీలక పాత్ర పోషిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడడం జరుగుతుంది. కానీ దీనికి విరుద్ధంగా మేము అధికారంలో ఉన్నామన్న ధీమాతో బీఆర్ఎస్ నాయకుల గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతుందని, ఏది ఏమైనప్పటికీ మేము ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా గొంతుకను మా గొంతుక ద్వారా వినిపిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ కౌన్సిలర్స్ దుర్గారెడ్డి, బొంది అరుణ వెంకట్ గౌడ్, మామిడి వెంకటేష్, తలారి మల్లేష్, ఉమా సత్యలింగం, మాజీ సర్పంచులు కత్తుల సత్యనారాయణ, లంబ రమేష్, రాజిరెడ్డి, జంగం రమేష్, టీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
జై హరీష్ అన్న, జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.
మా తూప్రాన్ మున్సిపల్ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ మబ్బుల నాలుగు గంటలకు తూప్రాన్ పోలీస్ స్టేషన్కు అక్రమంగా అరెస్ట్ చేయడము ఇది ఏమైనా చర్య? ప్రభుత్వానికి ఇలా ప్రజాపాలన పది నెలల్లో ప్రభుత్వం చూసినట్టయితే ఎక్కడ ప్రశ్నిస్తే అక్కడ అక్రమ అరెస్టులు. ఇలా ఏం సంబంధం వచ్చి నిన్న కౌశిరెడ్డి కౌశిక్ రెడ్డి గారు వాళ్ళని ఇచ్చారు, అరికపూడి గాంధీ గారికి పిలిపించిండు. మీరు ఒకళ్ళ పార్టీలో లేనట్లయితే మీ ఇంటి మీద జెండా ఎగరేద్దాము, మీ పిలుపు మేరకు మేము ఆహ్వానించము అన్నాడు. కానీ దానికి నిరసనగా దాడులు చేయడం ఇలా కాంగ్రెస్ ఇలా గుండారాజ్యంగా పరిగణిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ ఏ పాలన చేసినా ఈ గత పది సంవత్సరాలు కూడా పాలన చూసిన వాళ్ళే. ఇప్పుడు కూడా ఈ పది నెలల్లో ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తారు, ఎక్కడ ప్రశ్నిస్తే వాళ్ళని అక్రమార్సులు చేయడము, ఎక్కడ సాయం చేయబోతే మన ఖమ్మంలో సాయం చేయబోతే దాడులు చేయడము, ఎక్కడ పోతే అక్కడ అడగించడం ఇది తప్పు. ఇది ప్రభుత్వాలు ఇలా చేసే తప్పు కాబట్టి ఇలా ప్రజలు గ్రహిస్తారు, అందరు ప్రజలు చూస్తున్నారు. ఎక్కడైతే ప్రశ్నిస్తే కొందరు ఇలా బీఆర్ఎస్ పార్టీ అన్ని విధాల ముందు ఉంటుంది. ప్రశ్నించే కొంత తక్కువైన ఇదైనా చర్య తీసుకుంటాము. ముందు ముందు కూడా మా హరీష్ రావు గిట్ట పిలిపించినట్టు, కేసీఆర్ గారు పిలిపించినట్టు ఏదైనా ప్రజల గురించి ప్రజల తరఫున తూప్రాన్ మున్సిపల్ తరఫున అందరు పార్టీ నాయకుల తరఫున ముందుకుంటారని తెలియజేస్తూ తెలుసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
హరీష్ అన్న అరెస్ట్ చేసుడు.